తిరుమలలో ప్రమాణానికి టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి చేసిన సవాలుకు తాను సిద్ధమని మంత్రి నారా లోకేష్ సవాల్ విసిరారు. తాను తిరుపతిలోనే ఉన్నానన్న లోకేష్ ప్రమాణానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఉత్తమ కార్యకర్త మన టీడీపీ యాప్ ఛాంపియన్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. తిరుమల లడ్డూ కల్తీ విషయం తెలిసి షాక్ అయ్యానన్నారు.
నేను ఎందుకు పదే పదే ఫేక్ జగన్ అంటున్నానో దయచేసి ప్రజలందరూ గమనించాలి తల్లి. మొన్న వరదలు వచ్చినాయి, వాళ్ళ పార్టీకి చెందిన బోట్లు ఏకంగా తీసుకెళ్లి ప్రకాశం బ్యారేజ్ ని కొట్టారు తల్లి. దేవుడి దయ వల్ల గేట్లు డైరెక్ట్ గా తగల్లా, అదే కానీ గేట్లు తగలుంటే మొత్తం లంక గ్రామాలే పోయే పరిస్థితి వచ్చేది తల్లి. అడుగడుగున కుట్రలు తల్లి. ఆనాడు ఏం చెప్పారు? సొంత బాబాయిని ఆయన చంపేసి ఆ నిండా చంద్రబాబు నాయుడు గారి పైన వేశారు. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఆనాడు పింక్ డైమండ్ అంట, అదేంటో నాకు తెలియదు తల్లి, పింక్ వజ్రం అంట, ఏదో మేము కొట్టేసామని చెప్పాడు ఎన్నికల ముందల. 5 సంవత్సరాలు నిరూపించలేకపోయాడు. కానీ ఈరోజు బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఏకంగా లడ్డూలో కూడా నాణ్యత లేకుండా చేశారు తల్లి. పాదయాత్రలో చాలా మంది వచ్చి నాకు చెప్పారు, అయా తిరుమలకి వెళ్తున్నాం, లడ్డూలో నాణ్యత లేదు, నెయ్యి సరిగా లేదు, అన్న ఆహారం సరిగా లేదని ఆనాడు చెప్పారు తల్లి. నేను అడుగడుగునా మాట్లాడే దాని గురించి. అందుకే చంద్రబాబు నాయుడు గారు కొత్త అధికారి నియమించిన వెంటనే గీ పైన పరీక్షలు, నెయ్యి పైన పరీక్షలు నిర్వహిస్తే దాంట్లో ఏకంగా పంది కొవ్వు, చేప నూనె, ఇలా అన్ని పదార్థాలు. ఎంత అన్యాయమో చూడండి తల్లి. అంటే అక్కడ కూడా అవినీతి చేసి సొంత కుటుంబ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి అక్కడ అవినీతి చేసి ఎంత అన్యాయంగా చేశారు.